Jagan Mohan Reddy గారు విశాఖపట్నంలో తన అమూల్యమైన వాణి వినిపించారు. ఇప్పుడు అంతరించిపోయింది పిట్టల దొర కల్చరు. మా చిన్నప్పుడు చూసేవాళ్ళం. ఆ పిట్టల దొర పోలీస్ గెటప్ వేస్తే ఎవరో పోలీసు వాడు బాబు అనుకునేవాళ్ళం. ఆ చెప్పేవాడు కబుర్లు అసలు మామూలుగా ఉండవు పిట్టల దొర కబుర్లు. ఆ అంతరించిపోయిన ఆ పిట్టల దొర కల్చర్ని ఒక ముఖ్యమంత్రి రూపంలో చూడవలసి రావటం అత్యంత దురదృష్టం. ఈయన ఇంటికి సరిగ్గా షా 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 ష్ అని వస్తూ ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేస్తే కొంచెం బెండపూడి ఇంగ్లీషు. అంటే తండ్రి గారే చెప్పారు, 10వ క్లాస్ తర్వాత ఫారెన్ పంపుదామంటే ఈడు వెళ్ళలేదు, హోమ్ సిక్ అని వచ్చాడని. అంటే తండ్రి గారి భాషలో చెప్తాను ఆయన అన్నమాట. సో సరే, ఆయన తర్వాత ఏం చదివాడో ఏంటో కానీ మొత్తం మీద పబ్లిక్ స్కూల్లో చదివాడు కాబట్టి ఇంగ్లీష్ బాగానే మాట్లాడుతున్నాడు. కానీ మరి ఆయన కొంచెం ష్ అని వస్తూ ఉంటుంది. అలా నాలుగులా బుసలు కొడుతూ మరి ఆయన ఏం చెప్పారంటే, చాలా మంది అడ్డం కూడా many people try to stall it still అని అక్కడంతా ఆంగ్లం చూస్తే డిఫరెంట్ యాక్సెంట్, మాసిన గెడ్డంతో, కాళ్ళకు చెప్పులతో, చొక్కా వేసుకుని ప్రేక్షకులందరూ సూట్లతో ఉన్నారు. సరే, ఏం గెటప్ ఉంటే ఆయన కానీ మనం రోజు చూస్తూనే ఉన్నాం కాబట్టి అంత వివరణ అనవసరం. ఆయన చెప్పింది ఏంటంటే, విశాఖే రాజధాని అట. ఆయన మళ్ళీ వచ్చిన తర్వాతట, even my swearing in ceremony will be from Visakhapatnam, I assure you అని చెప్పి చెప్పాడు. సరే, వాళ్ళు ఎవరు ఉంటారు పోతారు. ఇప్పుడు ఏదో 25% 30% అన్నా Vizag వాళ్ళు కొంతమంది తెలియక ఓటేస్తారు అనుకుంటే ఆ ఓట్లు కూడా వచ్చేలాగా లేవు. అన్న వస్తున్నాడని చెప్పండి అంటే అన్న వస్తున్నాడు రా బాబోయ్ అని పారిపోయే పరిస్థితి, పాపం దీన పరిస్థితి ఆ విశాఖ వాసులది. ఆ ఎఫెక్ట్ పాపం బొత్స ఝాన్సీ గారి మీద పడవచ్చు. ఆవిడ పాపం ఆ జిల్లా నుంచి జిల్లాకు వచ్చి వాళ్ళ ఫ్యామిలీ జనరల్గా ఓడిపోరు. కానీ మరి ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపుకి బెదిరిపోయారు. ఏదో ఏనుగులు వచ్చి పొలం మీద పడితే మరి రైతులు పారిపోతారు కదా, లేకపోతే ఏనుగులు తొక్కేస్తాయని అలాగా భయంతో గజగజలాడుతున్నారు. ఇప్పుడు ఏనుగులు అనౌన్స్మెంట్ కూడా ఇచ్చినాయి, మేము వచ్చేస్తున్నాం రోజు తొక్కేయడానికి. సరే, ఎందుకే ఏంటట ఆయన ఇక్కడే మఖం పెడతా అంట.
ఈయనేం చెప్పారో అర్థమైందో లేదో తెలియదు, వాళ్ళు తప్పట్లు, ఎందుకంటే అక్కడ ఉండేవాడు ఎవరు లేడు కాబట్టి. ఎవరు సూట్లు ఎదురుగుండా జపాన్ వాడిని పెట్టారు. నిజంగా జపాన్ నుంచి వచ్చాడా? ఈ సినిమా షూటింగ్లు వాడుతూ ఉంటారు, అలాంటి వాడు ఎవడన్నా మనకు తెలియదు, ఏమో నిజంగా జపాన్ నుంచి కూడా వచ్చి ఉండొచ్చు. సో ఇలా మరి ఆయన ప్రమాణ స్వీకారం ఇక్కడే చేస్తానని, some court cases they gone, so some trouble they created. ఆ ట్రబుల్ ఉంటుందమ్మా, ఎప్పుడూ ఉంటుంది. బట్ ఈయన రేపు ఎలక్షన్ అయ్యాక ప్రమాణ స్వీకారం నేను విశాఖపట్నం నుంచి చేస్తానన్నారు. మరి అపోజిషన్ లీడర్కి ప్రమాణ స్వీకారం ఉంటుందా? అసలు అపోజిషన్ స్టేటస్ అన్నా ఈ వ్యక్తికి వస్తుందా అనేది అనుమానం. అందుకనే నాకు పిట్టల ద్వారా గుర్తొచ్చాడు. ఈయన మళ్ళీ వస్తాడట, ఆయన ముఖ్యమంత్రిగా ఇక్కడ ప్రమాణ స్వీకారం చేస్తాడట, దీన్నే ఆయన రాజధాని చేస్తాడంట. కానీ ఆయన విశాల హృదయాన్ని కూడా చూపెట్టారు. But I'm not against Amaravati as the legislative capital and I'm not against Kurnool as the judicial capital అని కూడా బుసలు కొడుతూ చెప్పారు. కోర్టులోనేమో అయ్యి బాబోయ్ అసలు మేము అది జ్యుడిషియల్ క్యాపిటల్ అనలేదురా బాబోయ్ అని చెప్పి వాళ్ళ లాయర్లు వెళ్ళి సుప్రీంకోర్టులో మొరపెట్టుకుంటారు. ఈయన బజార్లో మాట్లాడేది ఒకటి, వాళ్ళు వెళ్ళి కోర్టులో మాట్లాడేది ఒకటి. ఎవరిని ఎవడు మోసం చేస్తున్నాడు? ప్రజలు ఏమన్నా ఎర్రిపప్పలా అంటే I mean బుజ్జి కన్నలు మా మంత్రి భాషలో. సో ప్రజలు ఏమన్నా బుజ్జి కన్నలా ఏంటో మరి వాళ్ళ పాపం ఆ విశాఖపట్నంలో ఆ మాట్లాడిన మాటలు వింటే నిజంగా జాలేసింది. ఓ పక్క కూలిపోతున్న సౌధాలు, ఆయనకు తెలుసు తను ఎంత దారుణంగా ఓడిపోబోతున్నాడు. అయినా ఒక మేకపోతు గాంభీర్యం, తెచ్చిపెట్టుకున్న ధైర్యాన్ని, ప్రదర్శన, వాళ్ళకు ఒక ఇన్సూరెన్స్ ఉన్న ఇండస్ట్రీని అంతా మొత్తం ఏదో కుర్చీ మడత డైలాగ్ వచ్చింది కదా, కుర్చీ మడతెట్టినట్టు మడతెట్టాడు మావాడు. అద్భుతమైన కంపెనీ అమర్ రాజా బ్యాటరీస్ని ఎక్స్పాన్షన్ అన్ని ఇక్కడ చేయకుండా తరిమేసేదాకా నిద్రపోవాలా. అసలు ఇదే మూసి దొబ్బుదాం అనుకున్నాడు, కుదరలా. సరే రాజకీయంగా మరి అతను ఒక 5 ఏళ్ళు నేను రెస్ట్ తీసుకుని మళ్ళీ వస్తా అని చెప్పి మా పార్లమెంట్లో కూడా జయదేవ్ స్పీచ్ ఇచ్చాడు. తప్పకుండా జయదేవ్ వస్తాడు, జయదేవ్ లాంటి మంచి వ్యక్తులు రాజకీయాల్లో ఉండాలి.
సరే, ఇక ఈయన గ్యాస్ కొట్టుడు, ఇది ఎలాగో రొటీన్ గ్యాస్ కొట్టుడే. కానీ విశాఖ జిల్లా వాసులు డిపాజిట్లు కూడా రానివ్వకుండా ఓడించాలి. సత్యబాబు లాంటి వాళ్ళు ఒకరిద్దరు స్వతహాగా మరి వాళ్ళ ఓన్ ఓట్ బేస్ కావచ్చు, మరి దుష్టులతో సావాసం చేసినప్పటికీ మంచి గుణాలు ఉన్నందువల్ల they may get elected, but అది ఒకటి అలాగే. సో విశాఖ వాసులారా అప్రమత్తంగా ఉండండి, మీ పొలంలో ఏనుగులు వస్తున్నాయి అని ముఖ్యమంత్రి గారు డిక్లేర్ చేశారు కాబట్టి మీరు ఆత్మరక్షణలో ఉండండి. ఆత్మరక్షణ అంటే ఏమీ లేదు, జస్ట్ సింపుల్గా మీ దగ్గర సైకిల్ ఉంటే సైకిల్, పువ్వు ఉంటే పువ్వు, గ్లాస్ ఉంటే గ్లాస్, ఏదో ఒక గుర్తు ఉంటుంది. ఆ మూడింట్లో ఒక గుర్తుకేయండి. ఆ ఫ్యాన్ జోలికి వెళ్ళొద్దు, ఆ బ్లేడు ఫ్యాన్ బ్లేడు మీ తలకాయలు తీసేస్తుంది అని చెప్పి సవినయంగా తెలియజేస్తూ, అలాగే ఈ పెట్టెల దొర కబుర్లు ఆపితే బాగుంటుందేమో ఆలోచించమని ఒక చిన్న సలహా నా ఎక్స్ పార్టీ ప్రస్తుత అధ్యక్షుడికి విన్నవిస్తూ, ఇవాళ నా వెల్ఫేర్ స్కీమ్కే కదా ఖర్చు పెట్టేదని ఏంటి ఇలాగా 350 కోట్లకి సెక్రటేరియట్ తాకట్టేస్తాడా? అసలు ఆలోచన మళ్ళీ చెప్తున్నా, ఒక తాగుబోతైన భర్త తన వ్యసనాల కోసం ఎలాగైతే ఇల్లు తన భార్య తాళి తాకట్టు పెట్టి 4 బియ్యం గింజలు తీసుకొస్తే మీరు ఊరుకోరో, అదే పరిస్థితి ఈ దుర్మార్గపు ప్రభుత్వ ప్రజాప్రతినిధిగా చెప్పుకునే వ్యక్తిని అదే ట్రీట్మెంట్ ఇవ్వాలి మీరు. ఆ ప్రజాప్రతినిధిని ఆస్తులన్నీ, ప్రజల ఆస్తుల్ని తాకట్టు పెట్టిన ఆ ప్రజాప్రతినిధిని శిక్షించవలసిందిగా, తమ ఓటు ద్వారా శిక్షించవలసిందిగా నా ప్రార్థన. ఇదండి పిఎం గారికి రాసిన లెటరు.
ఓకే.
మా వాడు అన్ని తాకట్టేస్తున్నాడు సార్, అసలు మరి రేపు ప్రజల ఆస్తి కూడా డాక్యుమెంట్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి, అవి కూడా పెట్టేస్తాడేమో. అఫ్కోర్స్ ఆ పాయింట్ రాయలేదు.
ఒకవేళ ఏమవుద్ది సార్, ఇప్పుడు ఈ తాకట్టు పెట్టారు, ఒకవేళ కట్టకపోతే ఏమవుద్ది?
అదే చెప్పా ఇందాక, మీరు జస్ట్ ఎంటర్ అవ్వకముందు, ఈ ఆఫీసు మా స్వాధీనంలో తీసుకోవటం అయినది. ముఖ్యమంత్రి కానీ ఇతర మంత్రులు కానీ సెక్రటేరియట్ స్టాఫ్ కానీ లోపలికి ప్రవేశించిన ఎడల వారు శిక్షార్హులు, వీరందరికీ ప్రవేశము నిషేధించటమైనది అని ఒక పెద్ద బోర్డు పెడతాడు అక్కడ. ఇట్లు హెచ్డిఎఫ్సి బ్యాంక్ అని చెప్పి పెడతాడు. అది ఇదే కాదు, మీరు సడన్ గా మీరులు కూడా పెట్టేస్తాడు. ఎప్పుడో మనవాడికి ఎలక్షన్ వచ్చేసింది కానీ ఇంకో 2-3 నెలలు అయితే డాక్యుమెంట్లన్నీ మావాడి దగ్గర పెట్టుకున్నాడు. ఇలాగే తెగర్నా కొడుకు ఎవడో హెచ్డిఎఫ్సి బ్యాంక్ లాంటి పనికి మాలిన ఎదవడో ఆ ఆస్తులు కూడా పెట్టుకుని ఇస్తాడు. సెక్రటేరియట్ తీసుకుంటూ పెట్టాడు. బుద్ధి ఉందానికి ఓ బుద్ధిహీనుడు ఇచ్చాడు, ఆడికైనా బుద్ధి ఉండాలిగా, హెచ్డిఎఫ్సి వాడికైనా బుద్ధి ఉండాలి కదా దరిద్రుడికి.
అది కమర్షియల్ వెంచర్ ఏం కాదు.
అది కమర్షియల్ వెంచర్ కాదు, దాని మీద రెవెన్యూ జనరేషన్ లేదు, కేవలం అరువు ఇచ్చాడు. రాష్ట్ర ప్రభుత్వానికి అరువు ఎలా ఇస్తాడు వీడు? బేవకూఫ్
అంటే రేపు
అంటే నేను ఇక్కడ బేవకూఫ్ అన్నది హెచ్డిఎఫ్సి బ్యాంక్ నుండి మళ్ళీ ముఖ్యమంత్రి నన్ను బేవకూఫ్ అన్నారు, బేవకూఫ్ అంటే ఏంటో నాకు మీనింగ్ తెలిసింది అని చెప్పి చెప్తే నాకెందుకు వచ్చింది కూడా. అయ్యా బాబు మదన్మోహన్ రెడ్డి గారు, మిమ్మల్ని కదా నేను అంది, నేను బేవకూఫ్ అన్నది హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాడిని ఎలా చెప్తాడండి?
సార్ రేపు అంటే ఎన్పిఏ అయితే మళ్ళీ దాన్ని వీళ్ళే కొనుక్కొని వీళ్ళే వసూలు చేసుకుంటారండి.
ఎన్పి అయితే యాక్షన్ వేస్తారు, యాక్షన్ వేస్తే మళ్ళీ జగన్ కంపెనీలు ఏమైనా కొంటాయేమో సార్, బ్యాక్ డోర్ నుంచి.
బినామీ కంపెనీలు కొనుక్కొని.
సరే, ఈ 350 వరకు చంద్రబాబు నాయుడు గారు కట్టుకుంటారులేండి ఏదో రకంగా, కానీ అక్కడికి వెళ్దాం. బట్ ఇది చాలా దారుణం. ఈ అప్పు ఇచ్చిన అంటే చెప్పొచ్చు నేను, ఈ అప్పు తీసుకున్న తనాలరా బాబు అని. ఏం చెప్తాం? ముఖ్యమంత్రిని తనమని చెప్తాం, మళ్ళీ నన్ను తీసుకెళ్తా అంటారు. ఎందుకు వచ్చింది నాకు? ముఖ్యమంత్రిని తనడానికి వీల్లేదు, ఆ బ్యాంక్ వాడిని తనాలి అని చెప్పి నేను సభాముఖంగా తెలియజేయటం అనేది ఇంతకంటే అన్యాయం.
అంటే ఇవ్వకపోతే తంత అంటే ఇచ్చాడేమో, ఇవ్వకపోతే తంత అంటే ఇచ్చాడేమో.
ఈయన కూడా అలా అంటే తెచ్చి ఉంటాడన్నా, ఎవడో రెడ్డి ఉంటాడు అక్కడ ఆఫీస్లో, ఎవడో ఏదో సెట్ చేసి ఇచ్చేసి ఉంటాడు.
అంతే.
ఏదైనా ఇది చాలా అన్యాయం. Article 266 and Article 293 both have been violated by an appropriate agency. You get an enquiry done on the bankers who are given the loans, how did they give the loan and why these violations were tolerated. ఈ అన్నిటి మీద ఒక ఎంక్వైరీ అప్రోప్రియేట్ ఏజెన్సీ, వాళ్ళు ఎస్ఎఫ్ఐఓకి ఇస్తారా లేకపోతే ఈ మధ్యన ఎక్కడికి పడితే అక్కడ ఈడీ వాళ్ళు వచ్చేస్తున్నారు. తమిళనాడులో శాండ్ మీద కూడా ఈడీలు వచ్చేసారు, ఆంధ్రాకి వస్తారు అంటే అలా తమిళనాడు మీదుగా
మన ఆంధ్రాకి మాత్రం రావట్లేదు. ఆంధ్రాకి
గవర్నమెంట్ మారిన తర్వాత వస్తారా, ఇప్పుడే వస్తారా?
అలా కార్నర్ చేస్తే ఏంటి చెప్తాం? తమిళనాడులో పని అయ్యాక స్టాఫ్ ప్రాబ్లం ఉంటుంది కదా, అప్పుడు ఆంధ్రాకి వస్తారేమో.
దానిలో
ఇవాళ వచ్చింది కూడా ప్రముఖ దినపత్రికలో. సో అది మరి ఆ లేఖ మీద అట్లీస్ట్ నేను చెప్పింది ఏంటంటే, ఎల్లుండి ప్రధానమంత్రి గారిని కలవడానికి ఆయన వచ్చేది ఎందుకో నాకు తెలుసు. అయ్యా దయచేసి పొత్తు పెట్టుకోవద్దు, మీరు పొత్తు పెట్టుకుంటే మాకు ఒక 10 జిల్లాల్లో పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా దొరకరు, ఇటు పని అయిపోయిందిరా బాబు, ఇంకా రేపో మాపో రాంగ్ సిగ్నల్స్ వెళ్ళిపోతాయి, మీరు పొత్తు పెట్టుకోకపోతే ఇంకా మీ దయ మా మీద పోయిందని, అంచేత మీరు పొత్తు మటుకు పెట్టుకోవద్దని అడగడానికి వస్తున్నారు. బట్ అని టైం అడిగారట దానికోసం.
సీఎం వస్తున్నాడా?
మరి ఆయన 13 దాకా షెడ్యూల్ ఉంది కాబట్టి ఆయన టైం ఇస్తారా ఎవరో అన్నది నాకు తెలీదు. అందులోనూ రేపో మాపో
షెడ్యూల్ కూడా
మరి ఎన్డీఏ కొత్త పార్ట్నర్స్ తోటి చేయెత్తి ప్రోగ్రామ్ కూడా ఉందంటున్నారు, చెప్పలేం. బట్ ఆయన ప్రయత్నం అయితే ఆయన చేస్తారు భారీగా.
3 సార్లు వచ్చారు.
అప్పట్లోగా నాకు ఈ లెటర్ అందితే ఏమా జగన్ ఏంటి సెక్రటేరియట్ కూడా అని అంటే చాలు, ఏదో చిల్లర ఖర్చుల కోసం సార్ అని చెప్పి ఆయన చెప్తాడా, ఏం చేస్తాడో తెలియదు.